అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు అనేక పథకాలను విడుదల చేస్తూ ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మరొకసారి ఖాతాల్లోకి ఒక్కొక్కరికి కూడా సంవత్సరానికి 18,000, అంటే ప్రతి నెల కూడా 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, మరి ఈ పథకం ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, ఏ మహిళలు ఈ పథకానికి అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం ఏమైనా కొత్త రూల్స్ తీసుకొచ్చిందా, మొత్తానికి ఇవన్నీ కూడా పక్కన పెడితే ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను ఎప్పటి నుంచి స్వీకరిస్తున్నారనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి దరఖాస్తులు స్వీకరించేందుకు మనకు వచ్చినటువంటి సమాచారాన్ని మనకు ఇక్కడ నేను మీకు తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది మహిళలు ఈ యొక్క పథకం ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రభుత్వం 3 పథకాలను అయితే విడుదల చేసింది. ఇందులో మొట్టమొదటి చూసుకుంటే మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకం, ఈ 3 పథకాలను ఇప్పటికే కేవలం మహిళల కోసమే ఈ 3 పథకాలను అమలు చేయడం జరిగింది. ఈ పథకాల ద్వారా ఆల్రెడీ మహిళలంతా కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. ఒక తల్లికి వందనం పథకమే కొంచెం డిలే అయింది, ఎందుకంటే దాని ద్వారా చాలామంది లబ్ధి పొందలేకపోయారు. మరి అటువంటి ఇబ్బందులు ఏవి కూడా ఉండకూడదు అని చెప్పేసి ముందుగానే మహిళలకి యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు పూర్తి చేసుకుంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని విడుదల చేసే సమయానికి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం నేరుగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, మరి కొత్త రూల్స్ ఏంటి, మరి ఏ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు అనే వివరాలు తెలుసుకునే ముందు దయచేసి మీరు అందరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది, దీనిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే ఇట్లా షేర్ చేస్తారో మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి. ఈ పథకాల వివరాలన్నీ కూడా మీకు తెలియాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉందన్నమాట. అంటే ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసి ఆ పథకాల ద్వారా కూడా మహిళలందరికీ కూడా మేలు చేస్తూ ఉంది. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొకసారి ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా మహిళలందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మనకు 18,000 రూపాయలు రావాలంటే మనం కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ముందుగానే మహిళలంతా కూడా ఈ పనులు ముందే కనుక చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రభుత్వం వెంటనే కూడా డబ్బులు వేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పథకాన్ని గతంలో మనం చెప్పుకున్నట్లే SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించిన 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ యొక్క పథకాన్ని మనం పొందాలి అంటే కనీస మనకు డాక్యుమెంట్లు అయితే ఉండాలంటే కనీస అర్హతలు అయితే ఉండాలి. ఇందులో ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంకు ఖాతా అనేది ఉండాలి. ఇవి మూడు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank అకౌంట్తో పాటుగా మహిళలు తప్పనిసరిగా కొన్ని పనులు ముందుగానే పూర్తి చేసుకోవాలి. ఈ పనులు కనుక పూర్తి చేసుకోకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా ఈ డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదనమాట. మరి నువ్వేమో గత 2-3 నెలల నుంచి చెప్తూనే ఉన్నావు, అప్డేట్స్ ఇస్తున్నావు, మరి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దీనిపైన ప్రకటన చేయలేదు, మరి ఎందుకు చెప్తున్నావు అని చెప్పి చాలామంది మన కుటుంబ సభ్యులు అడిగారు. ముఖ్యంగా ప్రభుత్వం నిర్ణయం అన్నమాట అది. అంటే ప్రభుత్వం ఎప్పుడు ఏ టైంలో ఏ పథకాన్ని విడుదల చేస్తుంది అనేది మనకు ఒక షెడ్యూల్ ఇస్తారు. కానీ ప్రభుత్వం మళ్ళీ కూడా మార్చుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి ఈ పథకానికి సంబంధించి అట్లే వాయిదాలు పడుతూ వస్తుంది. ఖచ్చితంగా ఈసారి నేను చెప్పే డేట్లో ఖచ్చితంగా ప్రభుత్వం చెప్పిన డేట్ అనమాట, ఈ డేట్లో ఖచ్చితంగా ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మనకు లబ్ధిని చేకూర్చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ ration card, Aadhaar card, bank account ఉన్నంత మాత్రాన ఈ పథకం ద్వారా మనకు డబ్బులేం రావు. మరి ఈ పథకానికి సంబంధించి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, అలాగే ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఇవి మూడు కూడా తప్పనిసరి అనమాట. ఇవి మూడు కూడా మీరు తప్పనిసరిగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవి తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఏ మహిళ కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎలా చేసుకోవాలనేది చూస్తే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవడానికి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం దగ్గర అధికారులు ఉంటారు. వారిని కలిసి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదవచ్చు. House hold mapping splitting option ఉందని చాలామంది అడిగారు. House hold mapping splitting option లేదు, ఓన్లీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అవ్వడానికి మాత్రమే అవకాశం ఉంది. మరి ఆల్రెడీ గత 2-3 నెలల ముందు సచివాలయ అధికారులు మీ ఇంటికే వచ్చి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయడం జరిగింది. అప్పుడు కనుక ఎవరైనా మిస్ అయి ఉంటే వారు మాత్రమే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండరు. అలాగే ఇప్పుడు కొత్త స్మార్ట్ రేషన్ కార్డును దాదాపు 9,50,000 మందికి పైగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం అందించింది. మరి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారు, పాత వాళ్ళకైతే ఈకేవైసీ ఆల్రెడీ ఉంది, గతంలో సచివాలయ అధికారులు ఈకేవైసీ పూర్తి చేయడం జరిగింది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్న వారు ఈకేవైసీ ఉందా లేదా రేషన్ కార్డుకు సంబంధించి అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. దాంతోపాటు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీకు ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి వాళ్ళు చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కనుక ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది కనుక లింక్ లేకపోతే, ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోతే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాల డబ్బులు ఏవి కూడా మీకు వచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి మీకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మనకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావు. మరి ఖచ్చితంగా చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకుండా బ్యాంక్ అకౌంట్ మైనస్లో ఉన్నా, లేకపోతే హోల్డ్లో ఉన్నా, ఫ్రీజ్ అయిపోయినా, బ్యాంక్ అకౌంట్ అనేది మీరు వాడకుండా ఉన్నా, మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు చాలా ఈజీగా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది అర్హత ఉన్నటువంటి వారికి డబ్బులు వచ్చేటువంటి విషయం. ఇక అనర్హతలు చూసుకుంటే ముఖ్యంగా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ప్రారంభించబోతుంది. కాబట్టి ఈ పథకానికి సంబంధించి 6 రకాల ప్రాబ్లమ్స్ని తెరపైకి తీసుకొచ్చింది. అంటే మీకు ఇంటికి వాడుతున్నటువంటి కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కంటే ఎక్కువగా రావడం కనుక జరిగితే ఒక సంవత్సర కాలంలో మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. అలాగే 4 చక్రాల వాహనం, మీకు కారు కనుక ఉంటే ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉండి అయినా ఉన్నా కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా కానీ, లేకపోతే గ్రామాల్లో 10,000 రూపాయల జీతం తీసుకుంటూ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తున్నా, అలాగే 12,000 రూపాయల జీతం తీసుకుంటూ పట్టణాల్లో కాంట్రాక్ట్ ఉద్యోగాలు కానీ అవుట్సోర్సింగ్ కానీ చేస్తుంటే ఈ పథకం అనేది వర్తించదు. అలాగే మనకు మున్సిపాలిటీల్లో 1000 చదరపడుగుల కంటే ఫ్లాట్ కానీ మరే ఇతర ఇల్లు కానీ ఏదైనా ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. మరి వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు అయితే రూపొందించడం జరిగింది. ఈ ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. మరి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ప్రాబ్లమ్స్ మీకు ఏమైనా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఒకటి 6 రకాల ప్రాబ్లమ్స్కి సంబంధించి. మరి ఇక రెండో చూసుకుంటే ఇప్పుడు కొత్తగా మీ ఇంట్లో పెన్షన్ తీసుకునే వారుంటే కనుక ఈ పథకం రాదని చెప్తూ ఉన్నారు. మరి దీనిపైన ఇంకా ప్రభుత్వం అధికారికంగా మనకు ప్రకటన అయితే చేయలేదు. అంటే మీ ఇంట్లో వృద్ధాప్య పింఛన్ తీసుకుంటూ ఉన్నా, వితంతు పింఛన్ తీసుకుంటూ ఉన్నా, వికలాంగ పింఛన్ తీసుకుంటూ ఉన్నా కానీ మీకు ఈ యొక్క పథకం వర్తించదని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ పెన్షన్ రూపంలో మీకు ప్రతి నెల కూడా 4000 రూపాయల పెన్షన్ వస్తుంది కాబట్టి మళ్ళీ కూడా ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయల పథకాన్ని మనకు అమలు చేసేటువంటి అవకాశం లేదని చెప్తున్నారు. దీనిపైన ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. దాంతోపాటుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే, చాలామంది అడిగారు పెళ్ళైన వారికే ఇస్తారా, పెళ్లి కాని వారికి ఇస్తారా, అలాగే కుటుంబంలో ఎంతమందికి ఇస్తారని చెప్పి అడిగారు. మరి ప్రభుత్వం చెప్తున్న లెక్క ప్రకారం చూస్తే పెళ్ళైనా కాకపోయినా కానీ ఈ పథకం అనేది వర్తిస్తుంది. కానీ రేషన్ కార్డులో నమోదై ఉండాలి. అలాగే మనకు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ అర్హతలన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ పెళ్ళైనా పెళ్లి కాకపోయినా వస్తుంది. అలాగే కుటుంబంలో ఎంతమంది ఉన్నా వస్తుందా అని అడిగారు. అలా ఏం కాదు, ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. మరి ఒకరు లేదా ఇద్దరికి మాత్రం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది, లేదా కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మరి ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి అర్హతలు అనర్హతలు ఎవరికి వస్తుంది ఎవరికి రాదనేది తెలుసుకున్నాం. మరి ఇప్పుడు ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనేది చూస్తే, ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం పూర్తిస్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుంది. దీనిపైన ఆల్రెడీ కసరత్తులు మొదలుపెట్టింది. మరి ఈ పథకాన్ని ప్రారంభించడానికి ఈ నవంబర్ లేదా డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే అందించింది. మరి వచ్చే ఏడాదిలోనే ఈ పథకం అనేది ఉంటుంది, జనవరి నుంచి ఉంటుంది. మరొక నెల రోజుల పాటు మనం టైం ఉంది. ఆ నెల రోజుల్లో దరఖాస్తులు అనేది స్వీకరించి జనవరి నుంచి ఈ పథకాన్ని విడుదల చేస్తారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఫైనల్ అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.